మహాప్రీతికరం దుర్గాస్వరూపం. అసలు అమ్మవారు ఎలా ఆవిర్భవించారు అనేది ఈ రోజు చూద్దాం. పూర్వం దుర్గమాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. హిరణ్యాక్షుడి వంశం. బ్రహ్మగారికి వెయ్యి ఏళ్ళు తపస్సు చేశాడు. ప్రత్యక్షం అయ్యాక ఏం వరం కావాలి అంటే వేదాలు నా స్వాధీనం కావాలి, ముల్లోకాల్లో బ్రాహ్మణులు ఋషుల బుర్రల్లో ఉన్న మంత్రాలు కూడా నా స్వాధీనం కావాలి అంటే బ్రహ్మగారు ఆ వరం ఇచ్చారు. దాంతో వేద సంపద మొత్తం వాడి చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఋషులకి వేద మంత్రాలు గుర్తు రావడం మానేసి యజ్ఞయాగాలు, మంత్రజపాలు, సంధ్యావందనాలు అన్నీ ఆగిపోయి ప్రకృతి తల్లడిల్లిపోయింది. ఈ నదులు ఎండిపోయి అనావృష్టి, ఊళ్ళన్నీ శ్మశానాలు అయిపోయాయి. మహర్షులందరూ హిమాలయాల్లో చేరి ఉపవాస దీక్షతో అమ్మవారిని ప్రార్థిస్తే అప్పుడు అమ్మవారు విశ్వమంతా వ్యాపించిన నల్లటి రూపాన్ని తీసుకుని అనంతమైన కన్నులు, మరి ఏమోలా పాపం ఏ పిల్లలు కరువుతో అల్లాడిపోతున్నారు అని చూడాలి కదా, ఆ రూపాన్నే శతాక్షి అని పిలుస్తారు. అనంతమైన హస్తాల్లో ఆయుధాలు, ఆ చేతుల్లోనే ఫలాలు, పుష్పాలు, మూలికలు, కూరగాయలు కూడా కనిపించాయి. అమ్మవారి నయనాల నుంచి వర్షం ధారలుగా కురిసి లోకాలు సముద్రాలు మళ్ళీ జలపూరితమయ్యాయి. అందరూ పొంగిపోయారు. అమ్మవారు తన చేతుల్లోంచి పళ్ళు, కూరగాయలు అన్నీ తీసి జనానికి అందించారు. ప్రారంభమై ప్రాణికోటి సంతోషించేసరికి ఆ కోలాహలం విని దుర్గముడికి ఒళ్ళు మండిపోయింది. అమ్మవారి పైకి దండయాత్రకి వెళ్తే పదకొండు రోజులు యుద్ధం భీకరంగా జరిగింది. ఆ యుద్ధంలో అమ్మవారు వాడి కళ్ళని పొడిచి, బాహువుల్ని నరికి, గుండెని చీల్చి సంహరించారు. దుర్గముణ్ణి సంహరించిన రూపమే దుర్గాదేవి. మన